Hello friends, welcome back to P P M Manyam Tribals YouTube channel. Friends, ఇవాల్టి వీడియోలో నేను మీకు చిరుధాన్యాలలో ఒకటైన ఈ జొన్నలతోని popcorn అంటే జొన్న పేలాలు అంటారు కదా, సో వాటిని ఏ విధంగా తయారు చేసి తింటాము, అదేవిధంగా ఈ జొన్నలు తినడం వల్ల మనకు ఎన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయనేది ఈ వీడియో ద్వారా నేనైతే మీకు చూపించబోతున్నాను. సో ఈ జొన్నలు తినడం వల్ల అయితే మనకు చాలా ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. సో వీటిని మేము మా గిరిజన పద్ధతిలోన ఏ విధంగా తయారు చేస్తాము అనేది ఈ వీడియో ద్వారా అయితే మీకు చూపించబోతున్నాను. సో వీడియో అయితే చాలా చాలా కొత్తగా ఉంటుంది. అలాగే ఈ వీడియో ద్వారా మీరు కొన్ని హెల్త్ బెనిఫిట్స్ని అయితే తెలుసుకోబోతున్నారు. సో అందుకని ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే వీడియోలోన మా అమ్మగారితో పాటు మా పిన్ని గారు కూడా కనిపిస్తారు. చాలా రోజుల తర్వాత మమ్మల్ని చూడడానికి అయితే వచ్చింది మా పిన్ని. సో చూడండి, ఇద్దరు కూడా ఈ వంటను చేసి చూపిస్తారు. ఆల్రెడీ జొన్నలు అయితే రెడీ చేసుకున్నాము. జొన్నల్ని వేసే ముందు ఒక పాత్ర చూడండి, అక్కడైతే బాగా వేడెక్కేలా మనం మంటలో పెట్టాలి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా శుభ్రం చేసుకున్న జొన్నలు అన్నమాట. ఇప్పుడు ఆ బాగా వేడెక్కిన పాత్రలోకి ఈ జొన్నలను అయితే వేసుకోవాలి. సో ఇప్పుడైతే పాత్రలోకి వేస్తున్నాము చూడండి. పాత్రలోకి వేసేటప్పుడు ఆహా అని వేయాలా? ఫ్రెండ్స్ విన్నారు కదా, ఈ పాత్రలోకి జొన్నలు వేసేటప్పుడు అయితే ఆహా అని వేయాలంట. అలా వేస్తేనే ఈ జొన్నలు అనేది మంచిగా పేలుతాయని మా వాళ్ళైతే నమ్ముతారు. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేశారా చూడండి, ఆ జొన్న పేలాలను తిప్పుకోవడానికి మేము జొన్న కంకులను అయితే ఉపయోగిస్తాము. ఆ జొన్న కంకులతోని తిప్పితే నెక్స్ట్ ఇయర్ ఈ పంట అనేది బాగా వస్తుందని మా వాళ్ళైతే నమ్ముతారనమాట. సో పూర్వం నుంచి మా పూర్వీకులు నమ్మిన ఆచారం కాబట్టి మేము కూడా ఇప్పటికీ నమ్ముతున్నాం అనమాట. popcorn అయితే బయటికి వెళ్ళిపోతుంది. ఓ తప్పెళ్తా కదా, తప్పెళ్తుంది. సో ఫ్రెండ్స్ చూడండి, మా అమ్మాలు అయితే ఇద్దరు కూడా చాలా సరదాగా వండుతున్నారు. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ముందేసినవి అయితే మొత్తం పేలిపోయాయి. సేమ్ ప్రాసెస్ ఇదే విధంగా మొత్తం కూడా జొన్నల్ని వేసుకొని ఇలా జొన్న పేలాలు రెడీ చేసుకుని తర్వాత అయితే బెల్లం పాకం వేసి బెల్లం కలిపేసి ఉండల్లా తయారు చేసుకుని మేమైతే తింటాము. అది మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, అలా చూస్తుండగానే popcorn రెడీ అయిపోయింది కదా, భలే కనిపిస్తుంది తెల్లగా. ఇవైతే మంచిగా దూదిలాగా మెత్తగా ఉన్నాయన్నమాట, చాలా బాగుంటాయి రుచికి కూడా. వీటిని ముఖ్యంగా మేమైతే ఈ జొన్న పంటని సేకరించి కళ్ళం ద్వారా ఈ జొన్న కంకుల నుంచి గింజలు వేరు చేసే టైంలోన ఈ popcorn అయితే తయారు చేసుకుంటాము. కాకపోతే ఆ టైంలోన వర్షాలు బాగా ఎక్కువ పడిపోవడం వల్ల అప్పుడైతే వండుకోలేదు, అందుకని ఇప్పుడైతే మేము తయారు చేసుకుంటున్నాం అనమాట. ఫ్రెండ్స్ ఇదిగో popcorn అయితే రెడీ అయిపోయింది మొత్తం కూడా. ఇప్పుడు బెల్లం పాకం చేసి ఆ పాకాన్ని ఈ popcorn ద్వారా కలుపుకొని ఉండలుగా చేసుకుని తింటే భలే రుచిగా ఉంటుంది. నాకైతే ఒక్కసారిగా నా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చాయి. చిన్నప్పుడైతే వీటిని చాలా ఇష్టంగా తినేవాళ్ళం అనమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే బెల్లం పాకం చేసుకుందాం. పాకం అవ్వగానే ఈ popcorn ద్వారా కలుపుకుందాం. ఆ తర్వాత ఉండలుగా చేసి తిని చూపిస్తాను, ఏ విధంగా అనిపిస్తుంది రుచి అనేది మీకు చెప్తాను మీకు. ఫ్రెండ్స్, అసలు ఈ popcorn ఎలా తయారు చేసుకుంటారు మీరు అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. మేమైతే ఈ విధంగానే తయారు చేసుకుంటాము. చూడండి, బెల్లం అయితే పాకం అవుతుంది. మంచిగా పేలిన వచ్చేసి ఒక పక్క, అలాగే ఇంకా కొంచెం పేలినాయి కదా చిన్న చిన్నవి, అవి వచ్చేసి ఇంకో పక్క ఇలా వేరు చేస్తారన్నమాట. అంటే తినడానికి మంచిగా ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఇలా వేరు చేస్తున్నాము. ఫ్రెండ్స్, బెల్లం పాకం అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా popcorn చేటదార పోసి ఆ పైనుంచి చిలకరించాలి. అంటే చిలకరించడం అనుకోవడమే. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకుంటాం అన్నమాట. సో ఫ్రెండ్స్ చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఎంత తొందరగా తినేద్దామా అనిపిస్తుంది నాకైతే. చాలా చక్కగా ఆ బెల్లము ప్లస్ ఆ popcorn అనేది బాగా కలిసింది. బియ్యం గోధుమల కంటే ఈ చిరుధాన్యాలే ఎంతో ఆరోగ్యకర ఆరోగ్యకరమైనవని డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు. ఈ జొన్నలలో ఎక్కువగా ప్రోటీన్లు, పీచు పదార్థాలు ఉండడం వల్ల మనకు చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయన్నమాట. ఇలా ముద్దగా తయారు చేసుకొని తింటే భలే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇలా మంచి నేచర్లోన చల్లగా ఒక చెట్టు కింద ఇలా రుచికరమైన ఆహారాన్ని తింటూ ఉంటే మంచి ఫీల్ ఉంది, భలే నచ్చింది నాకైతే. సో ఈ జొన్నల్లో ఉపయోగాల గురించి చెప్తానని చెప్పాను కదా. ఈ జొన్నల్లో ఉండే ఖనిజాలు ఐరన్, కాల్షియం, కాపర్, మెగ్నీషియం వంటి ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇవి గుండెకు సంబంధించిన వ్యాధులను దూరం చేస్తాయి. ఈ జొన్నలు ముఖ్యంగా అధిక బరువును తగ్గించడంతో పాటు షుగర్ని నియంత్రించడానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. అందుకే మనకు నేచురల్గా షుగర్ని తగ్గించుకోవాలంటే, అదేవిధంగా అధిక బరువును తగ్గించుకోవాలంటే ఈ జొన్నల్ని తీసుకోవడం వల్ల మనకైతే మంచి ఫలితాలు అనేది అందిస్తుందన్నమాట. కాబట్టి మీరు కూడా ఈ జొన్నల్ని తీసుకోవడానికైతే ప్రయత్నించండి. చూడండి, భలే కనిపిస్తుంది. ఇప్పుడైతే నేను దీన్ని తిని చూపిస్తాను. అద్భుతం. ఒక్కసారిగా నా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చాయి. ఆ స్మెల్, ఆ బెల్లం ఫ్లేవర్ తీయ తీయగా తగులుతుంటే చాలా రుచిగా ఉంది. అవును, మీరు ఎప్పుడైనా ఇలా తిన్నారా? అసలు ఇలా చేసుకుంటామని తెలుసా ఎవరికైనా? సో మీరు ఇలా చేసింది తింటే మాత్రం కమెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటాను. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. మన ఈ ట్రైబల్ కల్చర్ కంటెంట్ నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. సో మరో కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు కూడా సెలవు, ఉంటాను.